ఆ, పల్నాడు జిల్లాలో ఎడ్లపాడు మండలంలో ఉన్న కొండవీడు కోట మీద ఈ Kondaveedu fest two thousand twenty four అన్న పేరుతో ఒక ఉత్సవాలు అన్నది చేయటం మీకు అందరికీ తెలిసిందే. ఇది ఆ, పది పదకొండు ఫిబ్రవరి అంటే శనివారం, ఆదివారం ఈ రెండు రోజుల్లో కూడా ఈ ప్రోగ్రామ్ అన్నది ప్లాన్ చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న చాలా సక్సెస్ఫుల్గా సుమారు పదిహేను వేల మంది వరకు కూడా ఆ, కొండవీడు కోటని, ఈ ప్రాంతాన్ని సందర్శించి ఈ ఫెస్టివల్ని బాగా ఎంజాయ్ చేశారు. ఆదివారం ఇంకా దీనికి మూడింతలు ఉంటుందని చెప్పి ఊహిస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ మీరు ఈ సందడి అన్నది చూశారు. ఇక్కడ ముఖ్యమైన ఆకర్షణ ఏంటంటే హిలీ రైడ్, అలాగే పిల్లల కోసం హార్స్ రైడింగ్ కానీ, బోటింగ్ కానీ, ఫ్లవర్ ఫెస్టివల్ కానీ, అలాగే ఫుడ్ ఫెస్టివల్, ఇలా శాండ్ ఆర్ట్, అలాగే చరిత్రను తెలిసే విధంగా ఒక ఎగ్జిబిషన్ అనేది పెట్టడం జరిగింది. సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది వరకు ఒక మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్. ఈ రోజు అయితే సమీర్ భారద్వాజ సింగర్ వస్తున్నారు. అలాగే జబర్దస్త్ టీమ్ రైజింగ్ రాజు అండ్ తన్మయి ఆ, వీళ్ళందరూ వస్తున్నారు. తర్వాత ఒక డ్యాన్స్ కాంపిటీషన్స్ కూడా మన జిల్లాలో యువతను ఎంకరేజ్ చేయడం కోసం పెట్టాము. So classical and western, so వీటన్నిటితోటి అలాగే ముఖ్యంగా cracker show and laser and beam show, ఈ రెండు చాలా హైలైట్, సెవెన్ ఓ క్లాక్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆస్వాదించి ఒక మంచి జ్ఞాపకాలతోటి ఆ, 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 తిరిగి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. Thank you.